దేవుని బిడ్డలారా, ఈ దినము మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనాన్ని ధ్యానిద్దాం. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం, యేసు ప్రభు తన బిడ్డల విషయంలో ఎలాంటి కొదువ ఉండదని తెలియజేస్తూ, తండ్రి తప్పకుండా ప్రతి ఒక్కరిని కూడా తను ఆశ్రయించు వారిని ప్రతి ఒక్కరిని కూడా ఆయన పోషించును, సమృద్ధిగా పోషించును అని చెప్తూ పక్షుల గురించి మరి దేవుని బిడ్డలారా చక్కటి ఉపమానం తెలియజేస్తూ, ఉదాహరణ తెలియజేస్తూ, ఆయన తప్పకుండా తప్పకుండా ప్రతి ఒక్కరిని కూడా పోషిస్తాడు. ఆ విధంగా మనం నమ్మాలి అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన ఏమంటుండంటే, ఆకాశ పక్షులను చూసినప్పుడు అవి ఏమాత్రం కష్టపడవు, ఉడకవు, కానీ పరలోకపు తండ్రి వాటిని పోషిస్తున్న విధముగా దేవుడు మిమ్మల్ని కూడా పోషిస్తున్నాడు, పోషిస్తాడు. అయితే దేవుని బిడ్డలారా, వాక్యం ఏం సెలవిస్తుందంటే, కాబట్టి మీరు మొదట ఆయన రాజ్యమును నీతిని వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని రాజ్యమును నీతిని మొదట వెతికినప్పుడు, మొదట ఆయన సన్నిధి వెతికినప్పుడు, ఆయన ముఖమును వెతికినప్పుడు, ఆయన రాజ్యమును, ఆయన పరిపాలనను వెతికినప్పుడు, ఆయన నాయకత్వాన్ని వెతికినప్పుడు, అప్పుడు దేవుడు మన జీవితంలో సమస్తము ఆయన కృప ద్వారా అనుగ్రహించును. కాబట్టి రేపటిని గూర్చి చింతింపకూడి కానీ రేపటి దినము దాని సంగతులను గురించి చింతించును అని వాక్యము సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, మనము దేవుని సన్నిధి వెతికినప్పుడు దేవుడు సమస్తము ఆయన మహిమేశ్వరంలో మనకు అనుగ్రహించును. అట్టి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.